ఎంతగానో ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథములో రాయబడుతూ వచ్చినది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ప్రియులారా, దావీదు పట్టణం అనేటువంటిది ఎక్కడుందంటే భూమికి మధ్య భాగంలో ఉంది. అది కూడా ఆసియా ఖండంలోనే ఉంది. ఏ భారతదేశం అయితే ఆసియా ఖండంలో ఉందో అదే ఆసియా ఖండములోనే ఈ దావీదు పట్టణం అనేటువంటిది, అనగా యేసుక్రీస్తు పుట్టినటువంటి ఆ ప్రాంతము కూడా మన ఆసియా ఖండములో ఉన్నటువంటిదే. మరి ఈరోజు చూసినట్లయితే ఒక కుటుంబంలో ఎవరైనా పుడితే ఆ కుటుంబం వరకు ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. లేదా ఇక్కడ ప్రపంచమంతా ఒక పండుగ వాతావరణం అనేది కనిపిస్తా ఉంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ పండుగ వాతావరణము అందరూ కూడా జరుపుకుంటా ఉన్నారు. ఎందుకు ఇంతగా జరుపుకుంటున్నారు? కారణం ఏమిటంటే ఆయన పుట్టుట ద్వారా లోకమంతటికి మేలుకరముగా, ఆయన పుట్టుట ద్వారా లోకమంతటికి ఆశీర్వాదకరముగా ఆయన పుడతా వచ్చినాడు. మరి దావీదు పట్టణమందు మీ కొరకు ఒక రక్షకుడు అనేటువంటి మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. మరి వేరే గ్రంథాలు కూడా మనం గమనిస్తే భూమధ్యపురమున మీ కొరకు ఒక రక్షకుడు జన్మించును అనేటువంటి మాట కూడా రాయబడి ఉంది. భూమధ్యపురములో అంటే భూమికి మధ్య భాగములు, అంటే అన్ని దేశాలకు మధ్యలో ఆయన జన్మించిన వాడు. అందుకే పరిశుద్ధ గ్రంథములో రాయబడింది, యేసు ప్రభు అన్ యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ఒక్కరికి కాదు, కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదండి, ఆయన భూమి మీద ఉన్నటువంటి సర్వమానవాళి కొరకై ఆయన జన్మించాడు. ఎందుకు సర్వమానవాళి కొరకై జన్మించాడంటే పరిశుద్ధ గ్రంథములో మరి వ్రాయబడుతూ వచ్చినది కదా. మరి అక్కడ మరి ఎందుకు ఆయన పుట్టాడు, ఎందుకు ఆయన జన్మించాడంటే పాపులను రక్షించుటకు. ఆయన రక్షించుటకు, ఎవరిని రక్షించుటకంటే పాపములో నశించిపోవచ్చున్నటువంటి సర్వమానవాళిని ఆయన రక్షించాలని ఇష్టపడుతూ వచ్చినాడు. కనుక ప్రియులారా, మరి ఏమి నశించిపోతున్నదంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, నశించిన దానిని వెదకి రక్షించుటకు ఆయన ఈ లోకమునకు వచ్చెననేటువంటి మాట ఉంది. కనుక ఏం నశించిపోతుందంటే ఒక ఆత్మ నశించిపోతుంది, మానవుడు నశించిపోతూ ఉన్నాడు. మానవునికి ఈరోజు ఏం అవసరం అంటే రక్షణ అవసరం. ఎందుకు రక్షణ అవసరము? చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చెరసాల నాయకుడని పిలువబడ్డాడు. అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతనికంటూ మంచి జీతం ఉంది, అతనికంటూ మంచి ఆస్తుపాస్తులు ఉన్నాయి. తనకి ఏది తక్కువ లేదు, తనకి ఏ కొరతలు లేవు, అన్ని బాగానే ఉన్నాయి ప్రియులారా. మంచి ఆ, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నాడు, మంచి జీతం తీసుకుంటున్నాడు, తనకంటూ మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి. మరి ఏమి కొరత లేదు, ఏది కొదవ లేదు ఆయనకి. అయితే తాను ఒక విషయాన్ని గుర్తించినాడు. ఈ లోకంలో నేను ఏమి సంపాదించినా, ఈ లోకంలో ఎంత నాకున్నా సరే నాకంటూ ఒక రక్షణ అవసరము అని అన్నాడు. అందుకే ఆయన వచ్చి ఏమన్నాడంటే, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అన్నాడు. కనుక ఆ వ్యక్తే ఏం గుర్తించినాడంటే నాకు రక్షణ అవసరము అని గుర్తించినాడు. నిజమే ప్రియులారా, ఈరోజు మానవుడు తనకు ఒక రక్షణ అవసరము అని తను గుర్తించలేని స్థితిలో ఉంటున్నాడు. ఎందుకు రక్షణ అవసరం అంటే, ఆ మానవుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? మరణించిన తర్వాత తాను పాతాళానికి వెళ్ళిపోతున్నాడు, నరకానికి వెళ్ళిపోతున్నాడు, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. అంటే ఒక ఆత్మ ఏమైపోతుందంటే నశించిపోతున్నది. ఆ ఆత్మను రక్షించడానికే ఒక రక్షకుడు అవసరం. భూమి మీద ఉన్నటువంటి సర్వమానవాళి భూజనులందరూ ఇలా పాపముల చేత వారందరూ నశించి నిత్య నరకానికి వెళ్ళిపోతున్నటువంటి తరుణంలో ఆ మానవుడు నరకము నుండి తప్పించబడ్డానికి, పాతాళము నుండి తప్పించబడ్డానికి, ఆ నిత్య నరకము నుండి తప్పించబడ్డానికి మానవుడు చేయని ప్రయత్నం లేదు. అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ అతను తన పాపమును పోగొట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ మానవుడు తన యొక్క జీవితంలో నుండి, తన కుటుంబ జీవితంలో నుండి పాపములను, దోషములను, శాపములను ఏమాత్రము తీసుకోలేని వాడుకుంటున్నాడు. మరి మానవుని యొక్క ప్రయత్నాలు, మానవుని యొక్క క్రియలన్నీ అవి విఫలమైపోతూ ఉన్నాయి, వ్యర్థమైపోతూ ఉన్నాయి. అందుకే మానవుడు చాలాసార్లు దాన ధర్మాలు, మరి ఉపవాసాలు చేస్తూ ఉన్నాడు, అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు. కానీ ఇవన్నీ మానవుని తన పాపము నుండి, తన దోషముల నుండి, తన శాపగ్రస్తమైన జీవితము నుండి మరి విడిపించలేకపోతా ఉన్నాయి. అందుకే ఆ మానవుని రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము పరలోకము నుండి ఈ భూలోకములోనికి ఆయన ప్రవేశించాడు. ఆయన పుట్టాడు, జన్మించాడు అనే దానికంటే పరలోకము నుండి ఈ పాపిష్టి లోకములోనికి ఆయన ప్రవేశించాడు. అంటే ఈ లోకములోనికి ఆయన ప్రవేశించే
ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆదరించి బలపరచమని మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు వారి పవిత్రమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సమయంలో మరి చివరి ప్రార్థన, మరి వారి కుటుంబాన్ని ఆదరణ చేసుకొని క్రిస్మస్ సందర్భముగా ఈ విధంగా ప్రభు మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మమును గురించినటువంటి విషయాలు తెలియపరచడంలో మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. మా తండ్రి, మరి ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా దయతో జ్ఞాపకం చేసుకునండి. అన్యులైనటువంటి వారిని, నీ ప్రజలైనటువంటి వారిని అందరినీ కూడా పేరు పేరున ప్రత్యేకించి మీరు జ్ఞాపకం చేసుకుంటూ రావాల్సిందిగా మనం చేస్తూ ఉంటున్నాం. ఆయా సంఘాలకు వెళ్తున్నటువంటి బిడ్డలు వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకునండి. ఈ విధంగా ప్రభా మరి ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ యొక్క చిన్నపాటి సహవాసంలో చేరి రాగుటకు మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎందరిలో అయితే ప్రభా మరి రక్షణ లేదు, ఆ రక్షణ కార్యాన్ని ప్రభా బిడ్డలు మీరు జరిగించి మహిమ పొందుకుంటారండి. మరి సమయంలో ప్రభా మరి రమణ సిస్టర్ కుమార్ బ్రదర్ని బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. మరి ఆ విధంగా మరి వారు చేస్తున్నటువంటి ఉద్యోగాలను కూడా దీవించము. వారిని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి బిడ్డలు ప్రభా మరి గీతిక కొరకై ప్రార్థన చేస్తూ ఉంటున్నాం, విని కొరకై ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు వారి యొక్క చదువులో పై భవిష్యత్తు విషయంలో సహాయం చేయండి. అన్నిట్లో కూడా మెండైన కృపను అనుగ్రహించి సహాయపడుతున్నామని విజ్ఞాపన చేస్తున్నాం. కుటుంబం యొక్క ప్రతి అవసరతల అక్కర్లన్నీ కూడా తీర్చండి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క సహవాసమునంతటిని కూడా దీవించి ఆశీర్వదించండి. విత్తబడిన మాటలు నీరు కట్టి ఫలింపచేసి మీ కార్యం జరిగించి సంఘములో అంగముగా చేసి నీ బిడ్డను చేర్చమని వందనం చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.